రేఖ, కూర స్టార్ట్ చేసావా?
చేశానండి. పొద్దున్నే కదండి, పూరీని చికెన్ కర్రీ అంటే అప్పటికప్పుడు చేశాను. మళ్ళీ వెంటనే అంటే ఏం చేయనండి ఇంత తొందరగా?
మా ఫ్రెండ్ చెరువులో చేపలు పడుతున్నాడంట, మరి ఫ్రెష్ చేపలని తెచ్చాను.
అవునా? కానీ ఫ్రెష్గా చాలా బాగున్నాయండి చేపలు. చాలా నీట్గా చూసారా ఎంత బాగా కడిగాను. ఉప్పేసి, నిమ్మకాయ, పసుపు అన్నీ వేసి మంచిగా నీట్గా కడిగేసాను. కర్రీకి అయితే ఇంకా మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్కనండి. ఈ మిక్సీ పట్టేసుకుని కూర స్టార్ట్ చేస్తానండి. ఇంకో పులుసుకు సరిపడా చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. సరేనండి, ఈ రుబ్బేసి అవుతే.
పట్టేసావా?
పట్టేసానండి, వేసేస్తున్నాను కూర.
వేసేయ్.
ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు కొద్ది కొద్దిగా తాలింపు ముందుగా వేసుకోవాలండి. వేసుకుని ఎండుమిరపకాయలు, తాలింపు వేగనివ్వాలి. వేగాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. మళ్ళీ లాస్ట్ కొద్దిగా వేసుకోవాలి. తాలింపు వేగిపోయినట్టు ఇంకా మసాలా పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్, మన మసాలాలు దినుసులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని ఇలా మెల్లిగా ఉల్లిపాయ స్మెల్ పోయేదాకా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు, ఇంకో పసుపు వేసేసానండి. కొద్దిగా పసుపు వేసి వేగిన తర్వాత ఇంకో సాల్ట్ ఇది మాత్రం పడుతుంది, ఎక్కువ ఉన్నాయి కదా ముక్కలు అవి. సాల్ట్ వేసేసుకుని కాసేపు అలానే ఉల్లిపాయ పేస్ట్ అంతా మగ్గనిచ్చేసుకోవాలండి. ఇంకో పసుపు ఉప్పు వేసిన తర్వాత కొద్దిగా వేగిపోయింది కదండి. ఇప్పుడు కారం అయితే వేసుకుందాము. కారం ముందుగానే వేసుకుంటే మాడిపోయినట్టు కలరు బాగోదండి, అందుకనే ఇప్పుడు వేసుకోవాలి కారం అయితేనే. కారం వేసుకుని ఒకసారి వేపేసుకుని, ఇంకో ఉప్పు కారం అన్నీ అయిపోయిన తర్వాత ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని ఉల్లిపాయ గుజ్జున అయితే ఉడకబెట్టుకుందామండి చేపల కూర.
మంచి స్మెల్ వస్తుంది, కూర అయిపోయిందా?
అయ్య బాబోయ్, ఇంకా అప్పుడే ఎక్కడండి, ఇంకా మసాలా వేస్తున్నానండి. ఇంకా మసాలా వేగిపోయింది అంటే ఇప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది. మనం పచ్చి మసాలాలు వేస్తాం కదా, దానికోసం మంచి స్మెల్ వస్తుంది.
మధ్య ముక్కలు ఉంచే ఫ్రై చేతికి.
అవునా, మళ్ళీ అది కూడా ఉందా?
ఉంది.
సరే అయితే సైడ్ ముక్కలు వేసి పులుసు పెట్టేనా?
సైడ్ ముక్కలు. ఈ ఫ్రై చేసేయి.
ఇవి బాగున్నాయి కదా, అందుకనే ఉంచానండి. పెద్ద ముక్కలు చాలా బాగున్నాయి ముక్కలే. రవ్వ చేప అండి ఇది. ఇదిగో మన కూర అవుతే ఇంకా చింతపండు పులుసు పోయాలండి. పోస్తే రెడీ అయిపోతుంది.
పచ్చిమిరపకాయలు ఎప్పుడు వేస్తావు?
ఇగో ఉన్నాయండి బాబు, మీరు అడుగుతారని నాకు తెలుసు కదా. ఇంకో పచ్చిమిరకాయలు, బెండకాయలు అన్నీ వేస్తాను. ఆ? చింతపండు పులుసు పోసేస్తున్నాను. ముక్కలు మగ్గిపోయినాయి చూడండి. ఇంకో ఇలాగ మగ్గిపోయాక పులుసు పోసేసుకుంటే ఇప్పుడే అసలు కూర ఇగురవుతే ఇలాగే దించేసుకోవాలండి. కానీ మన పులుసు కదా మరి చేసేది, అందుకని చింతపండు పులుసు అయితే పోసుకుందాం. ఇప్పుడు అయితే బెండకాయలు పచ్చిమిరకాయలు వేసేసుకుందాం. ఒక బెండకాయలకి ఇలా నాట్లు పెట్టుకుని ఇలా ఒక్కొక్కటి కింద వేసుకుందాం. మిరపకాయలు కూడా. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేస్తున్నాం. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాం. వేసుకుని ఇలా కుదిపేసుకుని పొట్టని.
ఏం చెప్పు.
చూడండి, మీకు గ్రేవీ ఎలా ఉండాలో చూసుకోండి.
సరిపోతుందిలే.
పులుసు అయితే సరిపోతుంది. ఇంకా కట్టేశాక కొంచెం దగ్గర పడుతుందండి ఇంకా కూర.
కూర దగ్గర పడి ముక్కలు విడిపోతాయి.
ముక్క ఎక్కువ ఉడికినా ముక్కలు విడిపోతాయి కదా. ఆఫ్ చేసానా?
ఆఫ్ చేసి.
ఆఫ్ చేసేసుకుని కొత్తిమీర జల్లు వేస్తాను. ఒక 5 నిమిషాలు మగ్గాక భోజనం అది పెట్టేస్తానండి.
అయిపోయిందంటే?
అయిపోయిందండి, రండి.
పెట్టు.
చూడండి ఎంత సూపర్గా వచ్చిందో కర్రీ. భోజనం పెట్టేనా?
పెట్టే.
ఇదిగో ముక్క చూడండి, ఎంత అసలు విడకుండా చాలా బాగా వచ్చిందండి. బెండకాయ కూడా అయినా.
వెయ్యి.
టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. ఆంధ్ర చేపల పులుసు, గోదావరి జిల్లా వాళ్ళ పులుసు.
చాలా బాగుంది. నెంబర్ వన్. బాగుంది.